Welcome to TV49 News. CP Ramagundam, DCP Mancherial మరియు ఏసీపీ బెల్లంపల్లి ఆదేశానుసారం బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల బస్తీ నందు Bellampalli town inspector, rural CI Afzaluddin, ఎస్ఐలు, పోలీస్ స్టేషన్ సిబ్బంది, స్పెషల్ పార్టీ ఫోర్స్ మొత్తం పోలీస్ సిబ్బంది 60 మందితో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఈ ప్రాంతంలో ఉంటున్నారా లేదా అపరిచిత వ్యక్తులకు ఇక్కడ ఎవరైనా షెల్టర్ ఇస్తున్నారా అనే కోణంలో విచారిస్తూ ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు మరియు గుర్తింపు కార్డు పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో నివసించే వారి ద్విచక్ర వాహనాలు, ఆటోల ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు డ్రైవింగ్ లైసెన్స్లు చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా సరైన ధ్రువపత్రాలు లేని, నెంబర్ ప్లేట్ లేని 45 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలు గుర్తించి వాటిని అక్కడికక్కడే సరిచేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి బెల్లంపల్లి టౌన్ ఇన్స్పెక్టర్ స్థానిక ప్రజలకు కొత్త చట్టాలపై అవగాహన, సైబర్ క్రైమ్, గంజాయి నియంత్రణ, సీసీ కెమెరాల ప్రాముఖ్యత, ట్రాఫిక్ రూల్స్, మూఢనమ్మకాల గురించి అవగాహన కల్పించారు. అదేవిధంగా ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడినా, భూమి సంబంధిత గొడవల్లో పాల్గొన్నా లేదా అమాయకులను మోసం చేసిన వారిపై న్యాయపరమైన కఠిన చర్యలు తీసుకోవడమే గాక అలాంటి వ్యక్తులపై రౌడీ షీట్ తెరవబడుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో Bellampalli town inspector Devaiah, rural CI Afzaluddin, ఎస్ఐలు, సిబ్బంది, స్పెషల్ పార్టీ ఫోర్స్ పాల్గొన్నారు.
కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది మా యొక్క కమిషనర్ గారు అయినటువంటి Srinivas IPS, inspector general of police Ramagundam మరియు డీసీపీ శ్రీ భాస్కర్ ఐపీఎస్ గారి యొక్క మంచిర్యాల ఆదేశాల మేరకు, ఇంకా ఏసీపీ రవికుమార్ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క క్యాచ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చాలా వరకు మా టౌన్ ఎస్ఐ గారు చెప్పారు. మీకు ఇంకొకటి 100 డయల్ సౌకర్యం ఉన్నది. చాలామంది ఈ 100 డయల్ సౌకర్యం ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే 100 నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మీరు 100 నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి మనకు, వివిధ రకాలుగా మనకు ఓటీపీలు వస్తున్నాయి. వివిధ రకాలుగా మనకు సైబర్ అఫెండర్స్ అందరూ కూడా మన గురించి ఇంటర్నెట్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరేం తప్పు చేస్తారు, ఎవరికి ఎట్లా, ఎవరి అకౌంట్లో ఎంత ఈజీగా డబ్బులు తీసేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఎవరికి అన్నోన్ పర్సన్స్ ఎవరు కూడా ఓటీపీ చెప్పొద్దు, ఫోన్ నెంబర్ చెప్పొద్దు, మీ డీటెయిల్స్ చెప్పొద్దు. ఇంకా మనకి ఎక్కువ ఇంటర్నెట్ కాలం కాబట్టి అందరూ ఫోన్లు యూజ్ చేస్తున్నారు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా సైబర్ వలన పడకండి. ఒకవేళ పడినట్లయితే ఇమీడియట్లీ మీరు ఆ యొక్క 1900 నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేయండి. ఇంకా మహిళల గురించి she teams work చేస్తుంది. మహిళల ప్రాబ్లమ్స్ ఉంటే she teams వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఉంటే మీ యొక్క మహిళలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే she teams వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా డెకాయ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా పోలీసులంతా కూడా మీ గురించే పనిచేస్తున్నామని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరిగింది. ఇదేం మీకు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం కాదు, మీతో పాటు మేము అందరం ఉన్నాం, మీకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తామనేటువంటి ఉద్దేశంతో. ఇంకా అదేవిధంగా నేరాల నియంత్రణ, కొత్త వ్యక్తుల యొక్క ఎవరైనా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులను గుర్తించడం, మరి వాళ్ళ యొక్క వివరాలను సేకరించడం గురించి ఈ యొక్క కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. సో దీనికి అందరూ కూడా పెద్ద పెద్ద ఎత్తున మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించినందుకు అందరికీ ధన్యవాదాలు.
జరిగింది. సో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో మేము సిఐలతో పాటు ఎస్ఎల్ఎము, అదేవిధంగా ఏఎస్ఐ గారు, head constables, constables, women constables, women ఏఎస్ఐలు, అదేవిధంగా హోంగార్డ్స్ మేమందరం కలిసి ఒక 60 మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్పెషల్ పార్టీ మేమందరం కలిసి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ఒక 45 బైక్స్, ఒక 2 ఆటోస్ సీజ్ చేయడం జరిగింది. దీని యొక్కటువంటి క్యాష్ ఆపరేషన్ యొక్కటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంటే ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళు యొక్క సమాచారం తెలుసుకోవడం కోసం, తర్వాత ఏ విధమైనటువంటి అసంఘ కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు ఈ యొక్క క్యాష్ ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి యూత్కి కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా అంటే ఇప్పుడున్న పరిస్థితులలో సీసీ కెమెరాలు అందరూ కూడా అరేంజ్ చేసుకోవాలి. సీసీ కెమెరాల యొక్క ఉపయోగము చాలా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా అఫెన్స్ జరిగినప్పుడు కానీ, యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, ఎట్లాంటి అయినా జరిగినప్పుడు కెమెరాస్ ఉంటే మనము వాటిని పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కెమెరాస్ అరేంజ్ చేసుకోవాలని ముఖ్యంగా మా యొక్క వన్ టౌన్ పోలీస్ తరఫున మన యొక్క అటువంటి ఏరియాకి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే మన వాళ్ళు కొంతమంది మాట్లాడారు, ఇక్కడ నుంచి ఒక 2 లైన్లకు లేవు, మిగిలిన వాటికి అన్నిటి కెమెరాస్ ఉన్నాయి. ఆ 2 లైన్లు కూడా కెమెరాస్ పెట్టుకుంటా అని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇంకా మన ఏరియాలో ఏమన్నా అంటే గాంజా గినక ఏమన్నా ఉన్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు అంటే మీరు చెప్పినటువంటి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మేము సీక్రెట్గా దాన్ని ఉంచుతాము. కాబట్టి అట్లాంటి ఎవరైనా ఉన్నా, అట్లాంటి వ్యక్తులు ఉన్నా కూడా మీరు మాకు తెలియజేయాలి. తెలియజేస్తే ఏంటంటే మనం ఇప్పుడున్నటువంటి యువతలో అంటే అట్లా చాలామంది ఇబ్బంది పడుతుంది కాబట్టి సో అట్లా మీకేమైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయండి. అదేవిధంగా ఇప్పుడు ఉన్న కొత్త చట్టాలు అనేవి వచ్చినాయి. ఈ కొత్త చట్టాల ప్రకారము అంటే పనిష్మెంట్స్ కూడా చాలా ఎక్కువ పెరిగినాయి. సో దాన్ని గుర్తుపెట్టుకొని ఎస్పెషల్లీ మైనర్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ర్యాష్గా డ్రైవింగ్ చేసి ఏదైనా అయితే ఆ ఇచ్చినటువంటి పేరెంట్ మీద కూడా యాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మైనర్ పిల్లలు ర్యాష్ డ్రైవ్ చేయటము, వాళ్ళు అంటే తెలియని తనంతో ఎవరన్నా గుద్దటము, తర్వాత స్కిడ్ అవి కింద పడ్డము, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అంటే వాళ్ళ పేరెంట్స్ మీద కూడా యాక్షన్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని ఆ యొక్క బైక్స్ వాళ్ళకు ఇవ్వకుండా, అదేవిధంగా ప్రాపర్ డాక్యుమెంట్స్ అంటే వాళ్ళకు అదేవిధంగా ప్రాపర్ లైసెన్సెస్ అన్నీ ఉండేటట్టు చూసుకుంటే బెటర్. ఎందుకంటే ఇంకో కూడా హిట్ అండ్ రన్ అని కూడా కొత్త సెక్షన్ వచ్చింది. అంటే ఎవరైనా వాహనాన్ని గుద్దించి వాడు ఆపకుండా వెళ్ళిపోతే అది పనిష్మెంట్ పెద్దగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొత్త చట్టాల మీద కూడా అందరూ కూడా అవగాహన కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. వచ్చి తర్వాత వచ్చేసి ఈ ఏరియాలో ఏమన్నా మీకు ఏమన్నా కొత్త సమాచారం తెలిసినా కూడా మాకు తెలియజేసి మాకు అంత సమాచారం ఇస్తారని, అదేవిధంగా కెమెరాలు కూడా నేను ఇందాక చెప్పినట్టు ఆ రెండు లైన్లలో కూడా కెమెరాలు మీరు అరేంజ్ చేసుకుంటారని కోరుకుంటూ, మొత్తం ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు కోఆపరేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.